శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన అంశాలను తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి 22 ఆదివారం ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు ప్రారంభమవుతుంది. మీరు గతంలో చేసిన ఒక కష్టం, ఒక సహనం, మంచితనం ఇప్పుడు కర్మ రూపంలో మీ వైపు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. జరిగే సంఘటన చూసి ఇది నిజంగానే నా జీవితంలో జరుగుతుందా అని మీరు ఆశ్చర్యపడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఈరోజు మీ జీవితంలో మరి మీ కర్మ మీ వైపుకు రావడం ఏ విధంగా మొదలైంది, మరి ఆ కర్మ మీ జీవితంలో ఏ విధంగా పనిచేస్తుందో కూడా మరి నేను ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. దానివల్ల జరిగే లాభ నష్టాలు, మంచి చెడులు ఏం జరుగుతుంది, ప్రతిదీ కూడా చాలా వివరంగా చెప్తానండి. దయచేసి ఈ వీడియోను మాత్రం ఎవరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు కూడా చాలా వివరంగా అయితే అర్థమవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు కొన్ని పరిస్థితులను మనం పూర్తిగా గమనించే ముందు మకర రాశి వారు అంటే ఫలితం ఆలస్యమైన మరి పట్టుదలగా ఉండడం వీరికి వీరే చాలా ప్రత్యేకతని చెప్పుకోవచ్చు. బాధలను బయటకు చెప్పకుండా భరిస్తారు. ఎంత కష్టం వచ్చినా కూడా మనసులోనే ఆలోచించి మరి జరిగే దాని గురించి భయపడరు. జరగవలసిన దాని గురించి ప్రత్యేకంగా ఎలా అయినా జరుగుతుంది జరిగేది అనుకునే ఆలోచన కలిగి ఉంటారు. కష్టపడి పనిచేసే నైజం ఉంటుంది. కానీ ఏదైనా కూడా ఎదగడం విషయంలో మాత్రం నెమ్మదిగా అయినా ఎదుగుదాం, కానీ ఏదైనా సరే స్థిరంగా ఉండాలి. అంటే ఒక్కసారిగా అవాయుసువాయులాగా పైకి లేచి కింద పడిపోవడం అని కాదండి. ఏదైనా కూడా అలా పై స్థాయిలోకి మెట్టు మెట్టుగా ఎదిగి ఒక పెద్ద కరెంటు పోలుగా నిలబడేటువంటి విధానంలో వీరెప్పుడూ కూడా ఉంటారని చెప్పవచ్చు. ఇదే గుణం ఇప్పుడు మీకు ఒక పెద్ద ఫలితంగా కూడా మారబోతుంది. మీకు ముఖ్యంగా ఇటీవల చేసిన పనికి సరైన గుర్తింపు దక్కలేదు. ఆర్థికంగా లేదా ఉద్యోగంలో ఒక రకమైనటువంటి ఒత్తిడిని కూడా అనుభవించారు. మీ యొక్క కష్టాన్ని ఎవరూ అర్థం చేసుకోలేదనేటువంటి భావన మీ మనసులో చాలా బలంగా అయితే ఉంది. కొన్ని అవకాశాలు చివరి నిమిషంలో మిస్ అవ్వడం కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఈ యొక్క పరిస్థితులన్నీ కర్మ ఫలితానికి ముందు జరిగేటువంటి కొన్ని పరీక్షలే అని మీరు కూడా ఇన్ని రోజులు గమనించి ఉండరు. ముఖ్యంగా ఈరోజు మీ యొక్క కర్మ ఏ విధంగా పనిచేస్తుంది అని అనడానికి ఈరోజు మీ జీవితంలో కర్మ మూడు విధాలుగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒకటి, ఊహించని అవకాశం తిరిగి వస్తుంది. మీరు తిరస్కరించబడిన ఒక పని, ఒక ప్రాజెక్టు అవకాశం మళ్ళీ కూడా మీ దగ్గరికే వచ్చి చేరుతుంది. మీరు మొదట దానివల్ల ఉపయోగం లేదన్నట్లుగా చూసి వదిలేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అంతా కూడా పూర్తిగా మారి ఈరోజు ఇది మీకు ఒక కీలకమైన మంచి అవకాశాన్ని సృష్టించడంలో చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మీకు అడ్డుగా ఉన్నటువంటి ఒక వ్యక్తులు తామంతట తామే పక్కకి తప్పుకుంటారు. మీ ఎదుగుదలను ఆపిన వారు పరిస్థితుల వల్ల మీ యొక్క జీవితంలో నుంచి దూరం అవుతారు. అయితే మూడవ అతి ముఖ్యమైనటువంటి విషయం, చిన్న నిర్ణయం పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు చేసిన ఒక చిన్న నిర్ణయం వచ్చే నెలల్లో మీ స్థాయిని మరింత పూర్తిగా మార్చేసే అవకాశం ఉంది. ఇది సాధారణంగా మీ యొక్క గత కష్టానికి వచ్చినటువంటి కర్మ రిటర్న్ అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఎప్పటినుంచో కష్టపడుతున్నాం, ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మరి అప్పుడెప్పుడు రానిది మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది అనే ఒక అనుమానం కూడా మీ మనసులో కలగవచ్చు. దీనికి కారణాలు ముఖ్యంగా శని ప్రభావం బలపడడం. శని మకర రాశి యొక్క అధిపతి. మరి ఆలస్యంగా కానీ ఖచ్చితంగా ఫలితాలను ఇచ్చే కాలం మీకు ప్రారంభం కావటం. మీరు వదలకుండా కొనసాగించిన ప్రయత్నాల యొక్క ఫలితం కూడా ఇదని చెప్పవచ్చు. మరి శని ఒక విషయం మాత్రం పూర్తిగా చెప్తాడు. సహనం మరియు నిజాయితీగా మీరుండండి. మీకు రావాల్సిన ఫలితాన్ని అందించే బాధ్యత నాది అని శని ఎప్పుడూ కూడా చెప్తాడు. శని కర్మల యొక్క ఫలితాలను చూపిస్తాడు. శని అనుకూల దృష్టి వల్ల స్థిరమైనటువంటి లాభాలు వస్తాయి. చంద్రుడు మంచి వార్తలు లేదా మానసిక ఉపశమనాన్ని కూడా కలిగించి మీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేస్తాడు. మరి గురువు ప్రభావం మరి కొత్త అవకాశాలకు మరింత మంచి మార్గాన్ని వేస్తుంది.
మరి ముఖ్యంగా మధ్యాహ్నం తరువాత ఒక మంచి సమాచారం కూడా మీకు అందవచ్చు ఈరోజు. అయితే మీకు మీ జీవితంలో ఈ యొక్క కర్మ ఫలితాలు రావడం వలనైతే కొన్ని లాభ నష్టాలు, కొన్ని అతిగా జాగ్రత్తగా ఉండకపోతే నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. అండ్ ముఖ్యంగా లాభాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఆ లాభాలు ఏంటంటే ఉద్యోగం, బిజినెస్‌లో మంచి పురోగతి సాధిస్తారు. ఆర్థికంగా చిన్న స్థిరమైనటువంటి వృద్ధి కలుగుతుంది. మీ విలువ అనేది పెరగడం, కొత్త పరిచయాల ద్వారా లాభం రావడం అనేది ఊహించని విధంగా జరుగుతుంది. మరి కొన్ని జాగ్రత్తలు ఏంటంటే ఈ యొక్క అవకాశాన్ని చిన్నదిగా తీసుకోవద్దు. ఆలస్యం చేయడం వల్ల లాభం తగ్గేటువంటి అవకాశాలు కూడా క్రమంగా తగ్గుతూ ఉంటాయని చెప్పాలి. అయితే కొన్ని జాగ్రత్తలు ఏంటంటే ఈరోజు వచ్చినటువంటి అవకాశాన్ని వెంటనే పరిశీలించండి. ఎవరి మాటల వల్ల మీ యొక్క నిర్ణయాన్ని వాయిదా వేసుకోవద్దు. అయితే ఉదయం తొందరగా లేచి పని ప్రారంభించండి. మరి ముఖ్యంగా పరిహారం ఏంటంటే ఏదైనా కూడా బ్లాక్ డ్రెస్ కానీ లేదా స్కై బ్లూ లాంటిది కానీ ధరించండి. ఓం శనైశ్వరాయ నమః అని 118 సార్లు జపించండి. ఒక పేదవారికి లేదా ఏదైనా కార్మికుడికి సాయం చేయండి. ఇలా చేస్తే కర్మల ఫలితాలు వేగంగా కనిపిస్తాయి. స్థిరమైనటువంటి విజయాలు కూడా వస్తాయి. ముఖ్యంగా మకర రాశి వారు ఈ యొక్క ఫిబ్రవరి 22 ఆదివారం, ఇది మీ యొక్క జీవితంలో టర్నింగ్ పాయింట్. మీరు అనుభవించిన కష్టం, మీరు చేసినటువంటి, మీరు పాటించినటువంటి సహనం ఇప్పుడు కర్మగా మారి మీ జీవితాన్ని పైకి తీసుకొచ్చేలా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి గుర్తుంచుకోండి, మీ అదృష్టం కాదు, మీ యొక్క కర్మ పని చేయడం ప్రారంభించింది. దీనివల్ల మీ జీవితంలో మంచి అరుదైనటువంటి అవకాశాలు, అరుదైనటువంటి మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. మీరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క రోజుల్ని ఉపయోగించుకోవడానికి బలమైన ప్రయత్నం చేయండి. ఇంట్లో కూర్చుంటే ఏదీ రాదండి. ప్రత్యేకంగా సాధించాలనే పట్టుదలతో ముందుకు కదలండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.